ఈరోజు సరికొత్త టాపిక్‌తో మీ ముందుకొచ్చేసాను. ఆ టాపిక్ ఏమంటే, మనం ఒకరికి నచ్చకపోవడం వలన ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయని చాలామందికి తెలియక, అయ్యో! నన్ను వాళ్ళు అవాయిడ్ చేస్తున్నారని బాధపడుతూనే ఉన్నారు. కానీ, దాని వలన మనకు చాలా ప్రయోజనాలున్నాయి. ఆ ప్రయోజనాలను క్లుప్తంగా ఇక్కడ వివరిస్తాను ఒక్కొక్కటిగా. మరేం తెలుసుకుందామా మరి ఆ ప్రయోజనాలు? నిజమైన స్వభావం నిలబెట్టుకోవచ్చు. అందరికీ నచ్చాలనే ఒత్తిడి తగ్గిపోతుంది. మీరు మీ నిజమైన వ్యక్తిత్వంతో జీవించగలరు. స్వతంత్ర నిర్ణయాలు తీసుకునే ధైర్యం పెరుగుతుంది. ఇతరుల అభిప్రాయాల కంటే మీ ఆలోచనలు, మీ జీవితం ముఖ్యం అని అర్థమవుతుంది. ముఖ్యులు మాత్రమే జీవితంలో ఉంటారు. మీ నిజ స్వభావాన్ని అంగీకరించేవారు మాత్రమే మీ దగ్గర ఉంటారు. ఇది సంబంధాలను స్వచ్ఛంగా, బలంగా చేస్తుంది. ప్రతి ఒక్కరికి నచ్చాలనే ఒత్తిడి పోతుంది. మిమ్మల్ని అందరూ అంగీకరించలేరని గ్రహించడం ద్వారా మానసిక శాంతి పెరుగుతుంది. సరిహద్దులు నిర్ణయించుకోవడం సులభమవుతుంది. ఎవరు మీ శక్తిని, సమయాన్ని వృధా చేస్తున్నారో స్పష్టంగా అర్థమవుతుంది. స్వీయ గౌరవం పెరుగుతుంది. ఎవరి నచ్చడానికో కాదు, నేను నా కోసం జీవిస్తున్నానని భావన బలపడుతుంది. నిజమైన అభివృద్ధికి దారితీస్తుంది. విమర్శలు, తిరస్కారాలు మనల్ని మరింత బలంగా, మెరుగ్గా తయారు చేస్తాయి. ప్రత్యత్వం, పోలికలు తగ్గుతాయి. ఇన్ని ప్రయోజనాలు పెట్టుకొని ఎందుకు బాధపడతారు? ఎంత ఒకరికి నచ్చడం లేదంటే అంత బాగా మనం ముందుకెళ్ళగలము. మరి హ్యాపీనా? అంతటితో ఆగిపోవద్దండి. Please like and subscribe to our channel. Thank you.